హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to our channel. ఈ వీడియోలో అమ్మవారి అలంకరణ బ్లౌజ్ పీసెస్తోనే ఎలా చేసుకోవాలనేది చూపించబోతున్నాను. Saree Draping కోసం టూ బ్లౌజ్ పీసెస్ని తీసుకోవాలి. ప్లీట్స్ కరెక్ట్గా రావడం కోసం క్లిప్స్ కూడా తీసుకోవాలి. బ్లౌజ్ పీస్ని చూసారు కదా, ఇలా చిన్న చిన్న ప్లీట్స్ పెట్టుకోవాలి. ఇక్కడ నేను బెనారస్ జాకెట్ని తీసుకున్నాను. ప్లీట్స్ అన్నీ కరెక్ట్గా ఉండడం కోసం ఇలా క్లిప్స్ పెట్టుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ బ్లౌజ్ పీస్నంతా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకునే బ్లౌజ్ అనేటివి కొద్దిగా బ్రైట్ కలర్స్గా తీసుకుంటే అలంకరణ అనేది నిండుగా ఉంటుంది. ఇలా బ్లౌజ్కి ప్లీటింగ్స్ అంతా కరెక్ట్గా వచ్చేలాగా చూసుకుంటూ పెట్టేసుకోవాలి. ఇలాగా మధ్యలోకి ఫోల్డింగ్ కరెక్ట్గా వచ్చే దగ్గర చూసి క్లిప్ పెట్టుకోండి. ఇదే విధంగా గ్రీన్ కలర్ బ్లౌజ్ కూడా ప్లీటింగ్స్ అనేటివి పెట్టేసుకోవాలి. ఇలా రెండు బ్లౌజ్ పీసెస్ని ప్లీటింగ్ పెట్టేసుకొని రెడీగా పెట్టుకోవాలి. అమ్మవారి అలంకరణ కోసం ముందుగా పీఠం వేసుకొని హైట్కి సరిపడా ఇలాగా మనం అడ్జస్ట్ చేసుకోవాలి. కలసం ఆనవాయితీ ఉన్నవాళ్ళైతే కలసాన్ని పెట్టుకుంటారు. ఇక్కడ నేను ఐడియా మాత్రమే చూపిస్తున్నాను. ఇలా హైట్కి సరిపడా అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ప్లీటింగ్ చేసిన బ్లౌజ్ని ఇలాగా అడ్జస్ట్ చేసుకోవాలి. క్లిప్స్ అన్నీ ఇప్పుడే ఓపెన్ చేయకూడదు. మధ్యలో ఇలా కవర్ అయ్యేలాగా పిన్ పెట్టేసుకోవాలి. పైన వెనుక భాగాన వచ్చే క్లిప్ని తీసేసి ఆ ప్లేస్లో పిన్ని పెట్టేసుకోవాలి. పిన్ పెట్టామంటే ప్లీట్స్ అనేటివి కరెక్ట్గా ఉంటాయి. కింద క్లిప్స్ అన్నీ అలాగే ఉంచేయాలి, ఇప్పుడే తీయకూడదు. ఇదే విధంగా గ్రీన్ కలర్ బ్లౌజ్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. క్లిప్స్ అన్నీ తీసేసి మధ్యన వడ్డానం కానీ ఏదైనా థ్రెడ్తో అయినా టై చేసుకోవచ్చు. నేను ఇక్కడ వడ్డానం పెడుతున్నాను. ఇలా వడ్డానం పెట్టిన తర్వాత అయితే మనకి ప్లీటింగ్ అనేది చాలా ఈజీగా వస్తుంది. చూసారు కదా, ఎలా కావాలంటే అలాగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అమ్మవారి అలంకరణ కోసం నగలన్నీ వేసేసుకోవాలి.
నగలన్నీ వేసిన తర్వాత ఇలా టెంకాయని పెట్టుకొని అమ్మవారి రూపుని పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను స్టిక్కి గాజుల్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు లాస్ట్లో జడతో ఇలా అలంకరించేసుకుంటున్నాను. గాజులు పడిపోతూ ఉంటాయి కాబట్టి లాస్ట్లో అక్కడ డబల్ సైడెడ్ టేప్తో పూలని అడ్డంగా పెట్టి స్టిక్ చేసేసుకోవాలి. చూసారు కదా అమ్మవారి అలంకరణ ఇలా బ్లౌజ్ పీస్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే ఈ వరమహాలక్ష్మికి మీరు కూడా ట్రై చేసి చూడండి. అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని
Please like, share and subscribe. Thank you.